రాబోయేటువంటి ఏదైతే ఉందో ఈ పది రోజులు వైకుంఠ ఏకాదశి, దాని గురించి సుదీర్ఘంగా మన అధికారులు ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి బాగా ఎక్సర్సైజ్ చేసి దాన్ని ఏ విధంగా మనం తీసుకెళ్ళాలి అనే దాని మీద ఒక నిర్ణయానికి వచ్చారు. అది ఈరోజు బోర్డులో పెట్టి ఆమోదం జరపడం కూడా జరిగింది. అది డిసెంబర్ ముప్పై నుండి ఎనిమిదవ తేదీ వరకు పది రోజుల పాటు ఈ వైకుంఠ ద్వార దర్శనం భక్తులు కల్పిస్తాము. అది అందరికీ తెలిసిందే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సామాన్య భక్తులకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి అని వారు మనకి ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆ పది రోజులు కలిసి మొత్తం నూట ఎనభై రెండు గంటలు ఈ దర్శన సమయం ఉంటుంది. అందులో దాదాపు నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకి కల్పించాలనేటువంటిది నిర్ణయం తీసుకున్నాం. అది సామాన్య భక్తులకి ఎంతో మేలు జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇవ్వడం భాగంగా మొదటి మూడు రోజులు శ్రీవాణి దర్శనాలు, మూడు వందల ప్రత్యేక దర్శనాలు కూడా రద్దు చేయడం జరిగింది. అయితే జనవరి రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా రోజువారీ పదిహేను వేల మూడు వందల రూపాయల టికెట్లు, ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు వెయ్యి శ్రీవాణి ట్రస్ట్కు రెగ్యులర్ పద్ధతిలో కేటాయించాలని చెప్పి కూడా డిసైడ్ చేయటం. ఆ పది రోజుల పాటు శ్రీవారి ఆలయ ఆలయంలో ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా రద్దు చేయటం జరిగింది. ప్రివిలేజ్ దర్శనాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రద్దు చేయడం జరిగింది. స్వయంగా వచ్చే ప్రోటోకాల్ మినహా, వ్యక్తులకు మినహా మిగిలిన వాళ్ళందరికీ కూడా ఈ దర్శనాలన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. మొదటి మూడు రోజులకు అన్ని టోకన్లు కేవలం ఆన్లైన్ ఈడిప్ ద్వారానే కేటాయించడం జరుగుతుంది. మొదటి మూడు రోజులకు గాను భక్తులు T T D website, mobile app, WhatsApp ద్వారా ఈ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అందుబాటులో ఉంటాయి.
రిజిస్ట్రేషన్లో పారదర్శకత పాటించేందుకు ఈ ఈ విధానం అమలు చేయాలని చెప్పేటువంటి నిర్ణయాన్ని బోర్డు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నవంబర్ ఇరవై ఏడు నుండి ఒకటవ తేదీ వరకు భక్తుల టోకన్ల కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. డిసెంబర్ రెండవ తేదీన డిప్లో ఎంపికైన వారికి దర్శన సమాచారాన్ని పంపించటం జరుగుతుంది. అదేవిధంగా స్థానికులు తిరుపతిలో నివసించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జనవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో రోజుకు ఐదు వేల టోకన్లు చొప్పున స్థానికులకి ఫస్ట్ ఇన్ ఫస్ట్ పద్ధతుల్లో బుక్ చేసుకునే అవకాశం కల్పించడం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ కూడా మీకు ఇంకేమన్నా డీటెయిల్ ఇవన్నీ కూడా కావాలంటే మేము దీన్ని ఒక నోట్ లాగా తయారు చేసి మీడియాకి ఇవ్వటం జరుగుతుంది. అది అడిషనల్ ఈవో గారు మీకు అందజేస్తారు. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో రెండో ప్రాకారం నిర్మాణానికి భూమి పూజ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా అమరావతిలో అక్కడ మళ్ళీ ప్రారంభించడం జరుగుతుంది.
అమరావతి. అమరావతి.
ఫౌండేషన్ వేస్తున్నారు. దానికి కూడా ఈ సమాచారాన్ని కూడా భక్తులందరికీ చేరవేయాలని చెప్పేసి నిర్ణయాన్ని తీసుకున్నాం. ఇకపోతే ఇది పరకామణి కేసు ఏదైతే ఉందో అది ఎన్నో రకాలుగా వెళ్తుంది. ఈ భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని పరకామణి కేసును నిష్పక్షపాతంగా విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాల్సిన తీసుకోవాలని ప్రభుత్వానికి నివేదించాలని ఈ బోర్డు నిర్ణయించారు. అందుకు అనుగుణంగా బాధ్యులపై క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాల్సిందిగా బోర్డు తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు ఎంతటి వాళ్ళు ఉన్నా కానీ ఆ ఒక్క ఇన్సిడెంటే కాకుండా దాని ముందు దాని తర్వాత ఇలాంటివి ఏమన్నా జరిగాయా అనేటువంటిది సమగ్రంగా దర్యాప్తు చేయాలని చెప్పేసి బోర్డు నిర్ణయం చేసింది. దాన్ని మనం ప్రభుత్వానికి నివేదిస్తాం. ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో దానికి అనుగుణంగా మేము బోర్డు నిర్ణయం తీసుకుంటాం.
దాదాపు ఎనిమిది లక్షల టోకెన్స్ ఇవ్వటం జరుగుతుంది. అంటే ఓవరాల్గా ఈ వైకుంఠ ఏకాదశికి దాదాపు ఎనిమిది లక్షలకి ఇవ్వటం జరుగుతుంది. ఫస్ట్ త్రీ డేస్లో అయితే అన్నీ కలిపి దాదాపు డెబ్బై, ఫస్ట్ రోజు ట్యూస్డే డెబ్బై వేల మంది దర్శనం చేయించడం జరుగుతుంది. సెకండ్ డే వెడ్నెస్డే దాదాపు డెబ్బై ఐదు వేల మందికి దర్శనం చేయించడం జరుగుతుంది. మూడో రోజు జనవరి ఫస్ట్ దాదాపు అరవై ఎనిమిది వేల మందికి దర్శనం చేయించడం జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా మనకి ఆ రోజు కూడా మా విఐపి దర్శనాలు, ఆర్జిత సేవలు కూడా రద్దయి ఉంటాయి కాబట్టి దాంట్లో ప్రధానంగా మనకి ఉండే ఇరవై గంటల్లో, ఇప్పుడు చైర్మన్ గారు చెప్పినట్లు ఇరవై గంటల్లో దాదాపు పదిహేనున్నర గంటలు సామాన్య భక్తులు కేటాయించడం జరుగుతుంది. అందుకే ఈ మూడు రోజుల్లో కూడా మనకి టికెట్ ఉన్న వాళ్ళు, అంటే స్లాట్ ఉన్న వాళ్ళు మాత్రమే దర్శనానికి రావాల్సి వస్తుంది. ఈ మూడు రోజులు కూడా కంప్లీట్గా మనం వేరియస్ మోడ్స్లో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసే అవకాశం కల్పిస్తున్నాం. వివిధ రకాలైన భాషలు వాళ్ళు తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, ఇంగ్లీష్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఈ డిప్ ఇవ్వటం జరుగుతుంది. ఈ డిప్లో ఎవరికైతే వస్తుందో వాళ్ళు దర్శనానికి ఈ మూడు రోజులు కూడా రావాల్సి ఉంటుంది. అయితే తర్వాత సెకండ్ తారీఖు నుంచి, అంటే ఫోర్త్ డే నుంచి కంప్లీట్గా మన సర్వదర్శనాన్ని అలో చేయడం జరుగుతుంది. ఆ ఫోర్త్ డే నుంచి మనకి ఆన్లైన్లో పదిహేను వేల టికెట్లు అవైలబిలిటీలో ఉంటాయి. అలానే వెయ్యి శ్రీవారిని దర్శనం వస్తాయి. సో దాంట్లో ప్రధానంగా ఏంటంటే నాలుగో రోజు నుంచి మనకి సర్వదర్శనానికి మాత్రము లార్జ్ స్కేల్లో ఇవ్వటం జరుగుతుంది. సో దీనివల్ల ఓవరాల్గా హైయెస్ట్ దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. దాదాపు నైంటీ పర్సెంట్ టయాన్ని సర్వదర్శనం వాళ్ళకి అవైలబిలిటీలో ఉంటుంది. టోటల్ దర్శనం చేసుకున్న వాళ్ళు దాదాపు డెబ్బై పర్సెంట్ పైనే సర్వదర్శనం వాళ్ళు ఉంటారని తెలియజేస్తారు.
సార్, అంటే వాట్సాప్ కూడా బుక్ చేసుకోవచ్చు అంటున్నారు, ఎలా సార్? అంటే యాప్, వెబ్సైట్ ఓకే, వాట్సాప్ ద్వారా ఎలా సార్?
వాట్సాప్ కానీ ఇప్పుడు మామూలు వాట్సాప్ సర్వీసెస్ రియల్ టైం గవర్నెన్స్లో స్టేట్లో ఇస్తున్నారు. వాళ్ళని కన్సల్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ ద్వారా మనకి వాట్సాప్లో యాప్ డౌన్లోడ్ చేసుకొని మనం సింప్లిఫైడ్ ప్రొసీజర్లో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
సార్, లోకల్స్కి త్రీ డేస్ కేటాయింపు ఎలా ఉంటుంది సార్? అంటే ఆఫ్లైన్ విధానంలో ఇస్తారా?
ఆన్లైన్లోనే ఇస్తాం. వాళ్ళకు కూడా ఆన్లైన్లో లోకల్స్ కూడా every day sixth, seventh, eighth three days ఐదు వేలు లోకల్స్కి కేటాయించడం జరుగుతుంది.
ఈ మూడు రోజుల పాటు గోవిందమాల.